ప్రేక్షకులకు నమస్తే. కలియుగంలో అనేక మ్లేచ్ఛ మతాలు పుడతాయని సనాతన గ్రంథాలలో చెప్పబడింది. సో ఈ మ్లేచ్ఛ మతాలకి మారొద్దు, మారితే మన జీవితాలు నాశనం అయిపోతాయని గ్రంథాలు చెప్తున్నాయి. సో ఇది ఎన్నోసార్లు నేను చెప్పాను, మరోసారి కూడా నేను చెప్తాను. ఈ మ్లేచ్ఛ మతాలు కానీ పాషండ మతాలు కానీ మన దేశ సంస్కృతికి చాలా చాలా హానికరం. కానీ ఈరోజు ఈ క్రిస్టియన్స్ కానీ లేకుంటే ఈ జిహాదీ మెంటాలిటీ ఉన్న వాళ్ళు కానీ అబద్ధాలు చెప్పి మత మార్పిడి చేస్తూ ఉంటారు. వీళ్లకు వంత పాడేది కమునికృష్టులు. వీళ్ళు సనాతన ధర్మంలో దేవదాసి వ్యవస్థ ఉంది, సతీ ఉంది అని ప్రచారాలు చేస్తూ ఈ ఇద్దరిని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. అయితే మీరు గమనించండి ప్రేక్షకులు, వీరు ఎప్పుడు కూడా క్రిస్టియానిటీ గురించి, ఇస్లాం గురించి ఎప్పుడు మాట్లాడరు. ఈవెన్ హిందూవాదులు ఎవరైనా వచ్చి ఇలా ఈ మతాలలో ఉంది కదా అంటే మీకెందుకు, మీ గురించి మీరు చెప్పుకోండి అంటారు. సో ఇవన్నీ నేను చెప్పడానికి కారణం ఇంకోటి ఉందండి. మనకు కాకినాడ సర్పవరంలో ఒక పాస్టరు పేరు సుధాకరు. ఈ సుధాకర్ అనే దుష్టుడు, దుర్మార్గుడు ఒక 10 సంవత్సరాల చిన్న బాలిక పైన అత్యాచారం చేశాడు. ఆ న్యూస్ మనకు వచ్చింది. ఇది చాలా చాలా లేటెస్ట్ న్యూస్. ఇలాంటి న్యూస్లు గత కాలంలో అంటే యూరోప్లో వాటికన్ వ్యవస్థ ఉన్నప్పుడు కానీ చర్చులు వ్యవస్థ ఉన్నప్పుడు చాలా చాలా సాధారణం అండి. ఇదే దుష్ట ఏదైతే సాంప్రదాయం ఉందో ఇది ఇండియాకు కూడా వచ్చింది. మనం అనేక సార్లు ఈ పాస్టర్లు చేసిన దుశ్చర్యలని చూసాం. చిన్న చిన్న మగ పిల్లవాళ్ళని కూడా వీళ్ళు హింసిస్తూ ఉంటారు. అయితే మనకు వచ్చిన న్యూస్ ఏంది నేను చూపిస్తాను ప్రేక్షకులు. News Bharati, pastor in Andhra Pradesh arrested for sexual assault on a 10-year-old. ఇది వార్త అండి. సో ఇదేంటంటే సర్పవరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న కాకినాడలో 46 సంవత్సరాల పాస్టరు. ఈ పాస్టర్ పేరు వచ్చి అలవాల సుధాకర్. ఈయన ఏం చేశాడంటే ఒక చిన్న మైనర్ బాలిక పైన, 10 ఏళ్ళ బాలిక పైన అత్యాచారం చేశాడు. అయితే ఈ తల్లి ఎవరైతుందో, ఈ కూతురు తల్లి, ఈ చిన్న పాప తల్లి, ఆమెకి తెలిసింది. తెలిసి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళింది. అయితే ఈ దుర్మార్గుడు ఏంటంటే ఊర్లోనే ఉంటుంది చర్చు. ఈ చిన్న అమ్మాయిని కొంచెం ప్రైవేట్గా ఉన్న పొలంలోకి లాగిపోయి అత్యాచారం చేశాడు. ఆ పిల్ల అరిస్తే చేతిలో 50 రూపాయలు పెట్టాడంట. అంటే ఈ చిన్న పాప వాల్యూ 50 రూపాయలండి. అలా అనుకోవాలా? ఎంత దుర్మార్గులుగా తయారవుతారో ప్రేక్షకులు మతం మారితే గమనించండి ఒకసారి. మళ్ళీ వీళ్ళు దైవ సేవ అంటారు, దైవజనులు అంటారు, పరిచర్యలు అంటారు. ఇవి ఆ పరిచర్యలు. ఒక పాస్టర్ ఏమో తాగొద్దు అని నీతులు చెప్తాడు, వాడే తాగి యాక్సిడెంట్ చేసుకొని చచ్చిపోతే వేరే పాస్టర్లు క్రైస్తవులు వచ్చి వాణ్ణి కాపాడతారు, వాణ్ణి ఎలివేట్ చేస్తారు. వాడు దుష్టుడని తెలుసు, వాడు దేశద్రోహ పనులు చేశాడని తెలుసు, పచ్చి తాగుబోతని తెలుసు, అయినా వాడిని కాపాడతారు. వ్యాపారం, అధికారం, దీనికోసం. సో మొత్తానికి ఏంటంటే వీడి మీద పాస్కో యాక్ట్ కింద కేసు బుక్ అయింది. అయితే ఇదే కాదండి, ఆ ఊరిలో ఉన్న పెద్దలు ఏం చేశారంటే, వాడేదో డబ్బులు ఇస్తాడు, కేసు మాఫీ చేసుకుందాం, కేసు పెట్టొద్దు అని కూడా కొందరు ముందుకొచ్చారు. ఎందుకండి ఈ లెవెల్కి దిగజారాలి? వీడు తప్పుడు నా కొడుకు, వాడిని కేసు వేసి వాడిని లోపలేయొచ్చుగా. ఆన్ని ప్రొటెక్ట్ చేయడానికి కొందరు పెద్దలు బయలుదేరుతారు, మేము పెద్దరికం అని. అంటే ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళే. ఇలాంటి పెద్దలున్న ఊర్లు బాగుపడతాయండి ఎప్పుడైనా? చెప్పండి మీరు. సో ఈ సర్పవరం సర్కిల్ ఇన్స్పెక్టర్ బి రాజశేఖర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఐడెంటిఫై చేశాడు. చేసి మొత్తానికి ఏంటంటే ఈ దుశ్చర్య చేసింది 22 జూన్ అండి, పోయిన నెల 22 జూను ఇట్లా చేశాడు అని తెలిసింది. సో మొత్తానికి ఏంటంటే వాడి మీద పోస్కో యాక్ట్లో కేసు బుక్ అయింది. సో దీని మీద ఎలాంటి చర్చ ఉండదండి, దీని మీద ఎలాంటి చర్చ ఉండదు. పాస్టర్లు ఇన్ని దుర్మార్గమైన పనులు చేస్తారు కదా, దీని మీద అసలు ఏ చర్చ జరగదు. ఇలా వీళ్ళు దుష్టులు, ఇలాంటి చర్చులని ఐడెంటిఫై చేసి వీటిని క్లోజ్ చేయాలి. క్రైస్తవం అనేది ఒక దుర్మార్గమైన మతము, ఇక్కడ దైవం లేదు, ఏమి లేదు, అంతా దోపిడీ, సెక్స్, ఇది తప్పించి ఏం లేదు అని ఎందుకండి టీవీలలో డిబేట్ జరగదు? ఒక దుర్మార్గుడు వచ్చి సనాతన ధర్మాన్ని నిర్మూలించాలి అంటాడు. మరి ఎందుకురా దీని గురించి మాట్లాడట్లేదు నువ్వు? బలుపా అనేది డబ్బులు బాగా ముట్ట చెప్తున్నారా నీకు? ఇలాంటి వాటి గురించి చర్చనే జరగదండి. ఇప్పుడు మొహరం ప్రొసెషన్ ఏదో జరిగింది యూపీలో, దాన్ని వాళ్ళు అటాక్ చేశారు హిందువుల మీద. దీని మీద మన తెలుగు రాష్ట్రాలలో ఏ టీవీ డిబేట్లో చర్చ జరగదండి. ఏమనంటే క్రైస్తవము ఇస్లాము ప్రేమ నేర్పిస్తాయి. ఇదే ప్రేమ? దీన్ని ప్రేమ అంటారా మీరు? మనుషుల్ని చంపడం టెర్రరిజం పేరుతో, మతం పేరుతో, చర్చులలో రేపులు చేయడం, కేసులు అయితే మాఫీలు చేసుకోవడం, డబ్బులు ఇవ్వడం, ఇది ప్రేమ.
సో ఇలా ఉంటుందండి ఈ దుర్మార్గమైన మతాలు. అందుకే మనమందరం ఫైట్ చేయాలి. ఇలాంటి దుర్మార్గమైన మతాలు మన దేశంలోనే ఉండకూడదు. వీటిని తరిమి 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 కొట్టాలి. మన దేశ సరిహద్దులు ఏవైతున్నాయో అక్కడి నుంచి తరిమి కొట్టాలి. ఆ మ్లేచ్ఛ మతంలోకి వెళ్ళిన వాళ్ళనందరినీ ఘర్వాపసి చేయాలి. క్రైస్తవులు ఆలోచించండి, ఈ మూర్ఖపు మద్దులో పడొద్దు మీరు. ఇది దుర్మార్గమైన మతం, ప్రపంచాన్ని నాశనం చేసిన మతాలు ఇవి. వీటి జోలికి దూరంగా ఉండండి, వాటిని వదిలేయండి. ఎందుకంటే రాబోయే కాలంలో మీరు కూడా ఇదే విధంగా సఫర్ అవుతారు. సో అది నేను చెప్పాలనుకున్నాను ప్రేక్షకులు. ఈ వీడియో గురించి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.